శ్రీకాకుళం నగరంలో ప్రసిద్ధి చెందిన మొండేటి వీధిలోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహాకుంభాభిషేకం కన్నుల పండువగా సాగింది. వినాయక చవితి ఉత్సవాలు తొమ్మిది రోజులు చేసుకున్న తరువాత మహాకుంభాభిషేకం రావడంతో ఆ ప్రాంతమంతా పక్షం రోజుల పాటు ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అసలే శ్రీకాకుళం నగరంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అంటే ప్రత్యేకత ఉంది. ఏ శుభ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా అక్కడి ఆదిదేవుణ్ణి మొక్కిన తరువాత ఆరంభిస్తారు. అలాంటిది మహాకుంభాభిషేక మహోత్సవాలు నిర్వహిస్తున్నారనేసరికి నగరం వాసులు కాకుండా చుట్టుప్రక్కల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడంతో కన్నుల పండుగగా ఈ అభిషేకాలు చేపట్టారు. ఆలయ కమిటీ కృషితో వినాయక చవితికి ప్రత్యేకత చాటుకుంటున్నారు. ఈ ఉత్సవాల నేపథ్యంలో పంచామృతాలతో స్వామివారికి అభిషేకాలు చేపట్టి స్వామివారికి చూడముచ్చటగా అలంకరించారు. ఆలయాన్ని అలంకరించడంతో ప్రత్యేక శోభ సంతరించుకుంది. ఈ నేపథ్యంలో మహాకుంభాభిషేకం నిర్వహించడంతో స్వామివారిని మేళ తాళాలతో ఊరేగించారు. ఆలయ శిఖరాగ్రాన కలశాలతో అభిషేకాన్ని నిర్వహించారు. సంకష్టహార చతుర్థి పర్వదినాన వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ భక్తులు కలశాలతో ఆలయ శిఖరంపై అభిషేకాలు చేశారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మండపాలలో సత్యవర అగ్రహారానికి చెందిన బ్రహ్మశ్రీ వనమాలి శాంతారావు వర్జులు ఆధ్వర్యంలో వేద పండితులు వనమాలి కృష్ణ చైతన్య శర్మ, రంభ జగదీశ్వర శర్మ, వనమాలి తేజేశ్వర శర్మ, మహేంద్ర సాయి శర్మ, జోస్యుల సాయి శర్మలు సంప్రదాయబద్ధంగా మహాకుంభాభిషేక మహోత్సవాలకి సంబంధించిన పూజాది కార్యక్రమాలను సాంప్రదాయబద్ధంగా చేపట్టారు.
Incoming voice call from Madhu Mobile Service.
సహస్ర కలశార్చనలు, హోమాలు, ఉత్సవమూర్తులకి అభిషేకాలు వంటి కార్యక్రమాలను జరిపించారు. శిఖరాగ్రాన వేద పండితులు, ఆలయ అర్చకులు, భక్తులు, కమిటీ ప్రతినిధులు అభిషేకం నిర్వహించి గణేష్ మహారాజ్కు జేజేలు పలికారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు గణనాథుడి ఆశీస్సులను అర్చకులు అందించారు. ఈ మహాకుంభాభిషేక మహోత్సవాల ముగింపు సందర్భంగా పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో భక్తులు విరివిగా పాల్గొని తమ భక్తి శ్రద్ధలతో చాటుకున్నారు. ఈ ఉత్సవంలో పాల్గొన్న వారందరికీ ఆలయ కమిటీ తరఫున తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ కమిటీ ప్రతినిధి గిడుతూరి వెంకటేశ్వరరావు, కర్రా చిన్న భాస్కర్, ఇంటిల్లపాది ఈ ఉత్సవ సేవల్లో నిమగ్నమయ్యారు. అలాగే కిషోర్ మాస్టర్, సుధీర్ వర్మ, కల్లేపల్లి సునీల్ కుమార్, కొండబాబు, మనోహర్, నాగరాజు, మింటు అప్పారావు, షణ్ముఖరావు తదితరులు భాగస్వాములై ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చొరవ తీసుకోవడంతో మహాకుంభాభిషేకంలో పాల్గొన్న భక్తులు ఫిదా అయ్యారు. శ్రీ లలితాదేవి అమ్మవారి భక్తులు ఈ మహాకుంభాభిషేక కార్యక్రమాల నిర్వహణకి సంపూర్ణ సహాయ సహకారాలను అందజేశారు.
ఆద్యేన శంభోదయిత్వా ఓం సప్తదే అగ్రే.
రోజు అంటే భాద్రపద బహుళ పాడ్యమి, ద్వితీయ, తదియ, చతుర్థి ఈ నాలుగు రోజులు వైభవంగా కూడా ఇక్కడ స్వామివారికి పూర్ణ కలశాలతోటి అభిషేకం అంటే సహస్ర కలశార్చన మహాకుంభాభిషేకం ఈ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అయితే నేటి రోజు సంకష్టహర చతుర్థి పర్వదినమునందున విశేషంగా గత మూడు రోజుల నుంచి కలశార్చనలు జరిగి నేటి రోజు స్వామివారికి విశేషంగా కూడా మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీనిని ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేశారు మా గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు వనమాలి శాంతారావు శర్మ వర్జులు గారు. మళ్ళీ ఆయన యొక్క ఆధ్వర్యంలోని ఈ వైభవంగా విశేషమైనటువంటి ఈ మహాకుంభాభిషేక కార్యక్రమం నేటి రోజు మా ఋత్విగ్గణం యావన్ మంది కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీని యొక్క విశేషం ఏమిటి అని అంటే భగవంతుడికి పన్నెండు సంవత్సరములు పూర్తయిన తర్వాత మరలా కూడా స్వామివారికి ఆ తేజస్సు వర్చస్సు స్వామివారికి మన తలుగా భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కలగాలి అన్న ఉద్దేశంతో పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా స్వామివారికి విశేషంగా ఈరోజు ఈ మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాం.
అందు నిమిత్తం నవరాత్రులు అయితే బ్రాహ్మణులందరూ బిజీగా ఉంటారు. ఈరోజు ఎప్పుడు మనము సంకటహర చతుర్థి కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తాం. అందులో భాగంగానే ఈ పన్నెండు సంవత్సరాలు కార్యక్రమం ఈరోజు మన మొండేటి వీధిలోని కార్యక్రమం జరిగింది. ఈ మూడు రోజులు కూడా చాలా చక్కగా మనకి నర్సంపేట వాస్తవ్యులు సత్యవరం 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 గ్రామం బ్రహ్మశ్రీ వనమాలి శాంతారావు గుర్జులు గారి వారి ఆధ్వర్యంలో, వారి శిష్య బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. వారు ఈ వనమాలి శాంతారాం గారు మనకి రెండో ప్రతి రెండు ప్రతిష్టలు చేశారు. ఇది మొదటిది. రెండవది శివకామేశ్వర స్వామి వారు. రెండు వారి తాలూకా చేతనం చాలా బాగుంటుంది, కానీ సంకల్పం కూడా చాలా చక్కగా ఉంటుంది. అందు నిమిత్తమే ఈ ఈ కుంభాభిషేకం చేయమని కోరాము. ఈ షిరిడి సాయి సేవా సంఘం గత పద్దెనిమిది సంవత్సరాలు బట్టి మా పెద్ద పంతులు గారు లక్ష్మణాచార్యులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే శ్రీనివాసాచార్యులు మా దగ్గర చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ మా దగ్గర చేస్తున్నారు. ఇంత కార్యక్రమం కూడా వారి కొనసాగంలో జరిగి వారికి ఎప్పుడు ఈ షిరిడి సాయి సేవా సంఘం రుణపడి ఉంటుంది.